Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క 15వ తేదీ 4వ నెల 24వ సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని మహిమాన్వితిని ఆ ఘనమైన నా ప్రియుడైన యేసయ్య మహోన్నతమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రియులారా, మనము సుగంధ ద్రవ్యములు అనే అంశంలో ఈ ప్రేమకు ఫలించడి ఫలముల గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. ప్రేమ అనే ఒక చెట్టు ఉంది కానీ ఆ చెట్టు పేరు ప్రేమ. ఆ ప్రేమ అనే చెట్టు అనేక రకాలైన ఫలములు ఫలిస్తుంది. అది అపోస్తలుడైన పౌలు గారు చాలా చక్కగా వివరిస్తారు. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఆయన అంటాడు, ప్రేమ గురించి, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు అంటాడు. ఆ పైన చాలా మంచి మాటలు మాట్లాడతాడు. అయితే ఈ ప్రేమ అనే చెట్టుకు ఫలించేటి ఫలములు, ప్రేమ దీర్ఘకాలముండును, దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ ఢంబంగా ప్రవర్తించదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా నడవదు, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు, ప్రేమ త్వరగా కోపడదు, ఇంకా అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, ప్రేమ అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ప్రేమ అనే చెట్టుకు ఫలించడి ఫలములు, ఈ ఫలము అనగా సుగంధ ద్రవ్యములు నువ్వు తీసుకొని మనము నీతి సూర్యుడైన ఆ ప్రభు ముఖదర్శనం చేయాలి. అవి పొందుకోవాలి. తీసుకోవడం అంటే అవి పొందుకోవాలి. ఆ ప్రేమ అనే చెట్టు నుండి ఆ ఫలములు మనం కోసుకోవాలి. అసలు ఆ ప్రేమనే మనం కలిగి ఉండాలి. ఆ ప్రేమ అనే వృక్షము నీ హృదయంలో ఒక మొక్కగా అది మొలకెత్తి అది వృక్షముగా మారితే అది ఫలములు ఫలించే కాలం వస్తుంది. ఆ ఫలములు ఇదిగో ఇన్ని రకాలైన ఫలములు నువ్వు ఫలించవచ్చు. దాదాపు 15 రకాల ఫలములు ఇక్కడ ఈ ప్రేమ అనే చెట్టు ఫలిస్తుంది. ఈ ఫలములను అనే సుగంధ ద్రవ్యములు మనం పొందుకొని నీతి సూర్యుడైన ఆ దేవదేవుని మనము ఏకూజామునే దర్శించాలి. తెల్లవారక ముందే ఆ స్త్రీలు దర్శించినట్లుగా దర్శించాలని కోరిక వారు అనుకున్నట్లుగా మనం అలా కాకుండా ఈ ఫలములు మనము ధరించుకొని ఏకూజామునే నీతి సూర్యుడైన ఆ యేసుక్రీస్తు యొక్క ముఖదర్శనం చేసినప్పుడు పిల్లలు ఆయన ఆంగ్రాణించి ఆయన తిని తృప్తిపడి మనల్ని ఆశీర్వదిస్తాడు. అలాంటి కృప ఆ దేవదేవుడైన యేసయ్య మనకు దయచేస్తాడు. మీరు గమనం చేయండి, మనం ఆల్రెడీ కొన్ని ఫలాల గురించి చెప్పుకున్నాం. ఈ సుగంధ ద్రవ్యాల గురించి ఆల్రెడీ మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఏంటి అది? దీర్ఘకాలము సహించను, దయ చూపించను, మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు అనే విషయాలను మనం తెలుసుకున్నాం. ప్రియులారా, ఈ దినము స్వప్రయోజనమును విచారించుకొనదు. స్వప్రయోజనము అంటే ఇక్కడ బాగా అర్థమయ్యే మాటలో మనం దీన్ని చెప్పాలంటే దీనికి స్వార్థం ఉండదు, స్వార్థం చూసుకోదు. ఏమండి? స్వార్థము చూసుకోదు, నిస్వార్థంగా ఉంటుంది. ప్రేమ ఎప్పుడైనా సరే నిస్వార్థంగా ఉంటుంది. నిస్వార్థమైన ప్రేమ ఈ లోకంలో ఎవరికైనా ఉందా? మానవుడు అన్న తర్వాత ఎంతో కొంత స్వార్థం లేకుండా పోదు. అసలు మానవ పుట్టుకే స్వార్థంతో పుట్టింది. ఏమండి? ఒక చిన్న బిడ్డ, అప్పుడే పుట్టిన బిడ్డ, ఒక వారం రోజులు ఈ లోకంలో పుట్టిన బిడ్డ ఎవరి కోసం ఆత్రపడతారంటే, ఎవరు కావాలని కోరుకుంటాడంటే తన తల్లి ఒడి కావాలని కోరుకుంటాడు. అది ఆ బిడ్డకున్న స్వార్థం. అది తన తల్లి ఒడిలో ఉన్న వెచ్చదనము, తన తల్లి ఒడిలో ఉన్న ఆ ప్రేమ, తన తల్లి ఒడిలో ఉన్న ఆ కాపుదల మరి ఎవరి దగ్గర ఆ బిడ్డకు దొరకదు. తన తల్లే కావాలి అనేది ఒక స్వార్థం. అసలు మానవీయ పుట్టుకే స్వార్థంతో ఉంది, నిస్వార్థంగా ఏది లేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిస్వార్థపరుడు.
ఆయన కోసం ఆయన ఈ లోకంలో పుట్టల. మొట్టమొదటి మాట, మనం జీవించడం కోసం ఈ లోకంలో పుట్టాము మన తల్లి గర్భం నుండి. నీ తల్లిదండ్రులకు నువ్వు ఎందుకు పుట్టావా అంటే, నేను ఈ లోకంలో జీవించాలని మానవుడిగా పుట్టాను, దేవుడు నాకు ఈ జన్మ ఇచ్చాడు. కానీ క్రీస్తు ప్రభువు జన్మలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఆయన కోసం ఆయన ఈ లోకంలో పుట్టలేదు. మరి ఎవరి కోసం పుట్టాడయ్యా? నశించుచున్న ఆత్మలను వెదకి రక్షించుటకు ఆయన మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చెను. ఆయన ఈ లోకంలో నీకు రావడానికి ముఖ్య లక్ష్యం ఏంటనగా మానవులే, నీవు నేనే. ఈ మానవులను రక్షించడానికి, వారి పాపముల నుండి వారికి విముక్తిని కలుగు చేయడానికి, వారి పాపముల నుండి వారికి విడుదల కలుగు చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకంలో పుట్టాడు. స్వార్థము లేని పుట్టుక ప్రేమ క్రీస్తులోనే ఉన్నది. మరి ఎవరిలో ఈ స్వార్థం లేని పుట్టుక లేదు మానవుల్లో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు నిస్వార్థపరుడు. ఆయన స్వప్రయోజనమును విచారించుకొనడు. ఎప్పుడు కూడా విచారించుకోవడం అంటే ఆలోచించుకోడు, తన గురించి తాను ఆలోచించుకోడు. అసలు నేను వచ్చిందే ఈ లోకానికి ఎందుకనగా ఇదిగో ఈ మానవీయ రక్షణార్థం. కాబట్టి తల్లి గర్భంలో ఆయన పిండముగా ఏర్పడినది మొదలుకొని తల్లితో ఆయన మాట్లాడుతూ, ఒక మనిషి రూపంగా నేను ఈ లోకానికి వెళ్తూ ఉన్నాను. కారణం ఏంటనగా నా కోసరం కాదు. ఇప్పుడు మానవులు ఉన్నామండి, మానవుడికి అనేక కోరికలు ఉంటాయి పుట్టిన తర్వాత. బాల్యంలో కొన్ని కోరికలు, యవనంలో కొన్ని కోరికలు, ఆ తర్వాత నడి వయసులో కొన్ని కోరికలు, వృద్ధాప్యంలో కొన్ని కోరికలు, చచ్చేంతవరకు కోరికలే. కోరిక అంటే స్వార్థమే. నాకు ఇది కావాలి, I want this. అవి మంచివే, చెడ్డవని నేను అనడం లేదు. అంటే మానవుడు పుట్టుకతోనే స్వార్థంతో పుట్టాడు కాబట్టి వాడు పుట్టిన వెంటనే తల్లి ఒడి కావాలి, అది వాడి కోరిక. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఎవరి కోసం పుట్టాడంటే ఆయన కోసం ఆయన పుట్టలేదు. మానవీయ రక్షణార్థం ఆ దేవదేవుడు ఈ లోకానికి వచ్చాడు. నిన్ను నన్ను రక్షించడానికి ఆ ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నీకు నాకు ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. పరలోక రాజ్య పౌరసత్వాన్ని అనుగ్రహించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. సమాధానాన్ని నీకు అనుగ్రహించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎవరితో సమాధానం? తండ్రితో సమాధానం. ఆదామవ్వలు పాపం చేసి తండ్రితో సమాధానాన్ని పోగొట్టుకున్నారు. ప్రతిదిన సాయంకాలం దేవునితో ముచ్చటించే ఆ ముచ్చట పోగొట్టుకున్నారు. ఆ సమయం దూరం అయిపోయింది.
మరలా మరలా నిన్ను తండ్రిని కలపాలని ఆయన ఈ లోకానికి నిస్వార్థపరుడుగా రావడం జరిగింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు. అయితే స్వార్థం అనేది కొద్దో గొప్ప ఉండాలా, మానవుడికి ఉంటుంది. కానీ మరీ నిస్వార్థపరులు, మరీ స్వార్థపరులుగా ఉండకూడదు. లోక సంబంధమైన అన్ని ప్రేమలు స్వార్థమైనవే. నిస్వార్థమైన ప్రేమ లోకంలో ఎవరికి లేదు. అన్ని ప్రేమలు, అగాపే ప్రేమ ఒక్కటి మాత్రమే నిస్వార్థమైన ప్రేమ. స్వప్రయోజనాన్ని విచారించుకొనని ప్రేమ అగాపే ప్రేమ. అదే నా ప్రియుడైన యేసయ్య ప్రేమ. కాబట్టి ప్రియులరా, ఆ చెట్టును నీ హృదయంలో మొలవాలి. ఏ చెట్టు? ప్రేమ అనే చెట్టు. మొలవడమే కాదు, ఫలములు ఫలించాలి. ఈ 15 ఫలములు, ఈ 15 ఫలాల్లో ఈ దినం మనం ధ్యానం చేసుకునే ఫలము స్వప్రయోజనాన్ని విచారించుకొనదు. ఎస్, ఒక దైవజనుడుగా దేవుని పిలుపు అందుకొని దేవుని సేవలోకి వచ్చిన తర్వాత ఏ రోజు కూడా నువ్వు స్వప్రయోజనాన్ని విచారించుకోకూడదు. నాది, నాకంటూ ఇది ఉండాలి కదా, నాకంటూ నాది, అసలు నా సంఘం అంటారు దైవ సేవకులు. అయితే బాబు నా సంఘం చూసావా అంటే, మామూలుగా సాధారణంగా నా సంఘం అని చెప్పకపోతే ఇతరులకు ఎట్లా తెలుస్తుంది అంటే అది విధానం వేరు. అది ఒక గర్వంగా ఫీల్ అవుతారు. అది యేసుక్రీస్తు సంఘం అని, ప్రభు దానికి శిరస్సు అని, అది మేమంతా దాంట్లో ఒక ముఖ్య పాత్రలు అని, అవయవాలు అని దైవజనులకు తెలుసు, తెలియకుండా ఏం లేదు. కానీ స్వార్థము అనేది ఈ దినాల్లో నూతన పోకడలో వచ్చే ఈ దైవజనులకు చాలా ఎక్కువగా ఉంది. ఎంత స్వార్థము అంటే యేసయ్య కంటే మించిన ఈ లోకంలో వారికి కావాలి, ప్రభువు కంటే మించినవి కావాలి. కాబట్టి ప్రియులారా, స్వప్రయోజనమును విచారించుకొనదు. ఈ ప్రేమ అనే చెట్టు ఫలించే ఈ ఫలమును మనమందరము పొంది ఆయనను పూజింతుముగాక. ఈ యొక్క సుగంధ ద్రవ్యమును ఆయనకు సమర్పించుకుందుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరూ నిస్వార్థపరులై స్వప్రయోజనం చూసుకొనక ఆయా మీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయమని కోరుచూ ఉన్నాను తండ్రి. బిడ్డలను కాచి కాపాడమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఆ దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord.